అడుగట్కునకు మాధవాను చింతన సుధా మాధుర్యమున మేను మరచువాని అంభోజ గర్భాధులభ్యసింపగలేని హరిభక్తి పుంభావమైన వాణి మాతృగర్భము సొచ్చి మన్నది మొదలుగా చిత్తమచ్యుత మీద చేర్చువాణి అంకించి తలలోన అఖిల ప్రపంచంబు శ్రీ విష్ణుమయమని చెలగువాణి వినయ కారుణ్య బుద్ధి వివేక లక్షణాది గుణములకు ఆట పట్టైన వాణి శిష్యుభుదలోక సంభావ్యు చేరి గురుడు ముందరకి ద్రుబ్బి తండ్రికి మృకుమనుచు ప్రతిక్షణం విష్ణుధ్యానమనే అమృత మాధుర్యంలో తన్మయుడైన వాణిని బ్రహ్మాదులు సైతం విష్ణు విష్ణుభక్తియే ఆకారంగా కలవాణిని మాతృగర్భంలో ప్రవేశించి మొదలుగా విష్ణువునందే మనస్సు లగ్నము చేసిన వాణిని తనలోను సమస్త ప్రపంచంలోనూ విష్ణువే నిండి ఉన్నాడనే భావనలో ఆనందించేవాణ్ణి వినయం కారుణ్యం మంచి బుద్ధి వివేకము మొదలైన గుణాలకు ఆలవాలమైన వాణిని జ్ఞానులందరూ గౌరవించే శిష్యుని ముందుకు త్రోసి తండ్రికి నమస్కారం చేయమని చెప్పాడు శిక్షించితిమి అన్యములఘుపక్షం బులుమాని నీతి పారగుడయ్యన్ రక్షో వంశాధీశ్వర భీక్షింపుమో నీ కుమారు విద్యాబలమున్ గురువు హిరణ్యకశిపుణ్ణి చూసి రాక్షస వంశాధిపతి నీ కుమారుని విద్యా కౌశలాన్ని పరిశీలించండి శత్రుపక్షం వారి విషయాలు మాన్పి నీతిశాస్త్ర విషయాలలో పరిపూర్ణినిగా తీర్చిదిద్దాము అన్నాడు అలా చెప్పిన శుక్రాచార్యుని కొడుకు మాటలు విని రాక్షసరాజు తనకు సాష్టాంగ నమస్కారం చేసిన కొడుకును దీవించి చేతులు చాచి వడిగా దగ్గరకు తీసుకుని గట్టిగా కౌగలించుకొని తన ఒడిలో కూర్చుండబెట్టుకుని తల నిమిరి గడ్డము పుణికి చెక్కిలి ముద్దుపెట్టి శిరస్సును ఆఘ్రాణించి అతిశయించిన ప్రేమతో ఆనంద భాష్పదారలతో బాలుని ముఖం తడుపుతూ నెమ్మదిగా ప్రేమపూరకమైన మాటలతో ఈ విధంగా పలికాడు చోద్యం బయ్యడి ఇంతకాలమరిగన్ శోధించి ఏమేమి సంబేద్యాంశం బులుసెప్పిరో గురువులు ఏ వెంటన్ పఠింపించిరో విద్యాసారవెరుంగ కోరేద వద్జ్ఞాత శాస్త్రంబులో పద్యొక్కటి సెప్పి సార్ధముగా